ఓం నమః శివాయ. శ్రీ రామనాథ స్వామియే నమః. జ్యోతిర్లింగ క్షేత్రం రామేశ్వరం. రామేశ్వరం దర్శనం అనంతరం రామేశ్వరంలో ఉన్నటువంటి ముఖ్యమైన దేవాలయాలు, ముఖ్యమైన ప్రదేశాలు ఈరోజు ఈ వీడియోలో చూద్దాం.
ఓం నమః శివాయ. కాశీ విశ్వేశ్వరాయ నమః. మన భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి హిందువు తన జీవితంలో ఒక్కసారైనా కాశీని దర్శించుకోవాలని అనుకుంటారు. జ్యోతిర్లింగ క్షేత్రం కాశీ దర్శనం అనంతరం మరొక jyothirlingam రామేశ్వరాన్ని కూడా దర్శించుకుంటారు. జ్యోతిర్లింగ క్షేత్రం రామేశ్వరం దర్శనంతో సంపూర్ణ కాశీ యాత్ర పూర్తయిందని మన హిందువుల విశ్వాసం. జ్యోతిర్లింగ క్షేత్రం రామేశ్వరం. రామేశ్వర ఆలయ దర్శనం మీద గతంలో ఒక వీడియో చేయడమైనది. ఆ వీడియో చూడనివారు తప్పకుండా ఆ వీడియోని చూడండి. ఆ వీడియో యొక్క లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడమైనది. రామేశ్వరంలో స్థానికంగా ఉన్న ఆలయాలను సందర్శించడానికి నేను ఒక షేర్ ఆటో మాట్లాడుకున్నాను. ఆటోవాడు ముందుగా రామేశ్వరంలో ఉన్నటువంటి రామ మందిరం, రామతీర్థాల దగ్గరికి తీసుకువెళ్ళాడు. రామేశ్వరం ప్రధాన ఆలయం నుండి సుమారు ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ రామ మందిరం, రామతీర్థం. మీరు చూస్తున్నది రామతీర్థం. రామ మందిరానికి ప్రక్కనే ఉన్నటువంటి ప్రదేశంలో ప్రతిష్ఠించిన నాగప్రతిష్టలు. మీరు చూస్తున్నది రామమందిరం. పంచముఖ హనుమాన్ ఆలయం రామేశ్వరం ప్రధాన ఆలయం నుండి సుమారు కిలోమీటర్ దూరంలో ఉంది ఈ పంచముఖ హనుమాన్ ఆలయం. ఈ ఆలయంలో శ్రీరాముడు ramasetu నిర్మాణానికి ఉపయోగించిన నీటిలో తేలియాడే రాళ్లను మనం ఇక్కడ చూడవచ్చు.
నటరాజ్ మందిరం పంచముఖ హనుమాన్ మందిరానికి సుమారు ఎదురుగానే ఉంటుంది ఈ నటరాజ్ మందిరం. ఈ నటరాజ్ మందిరము కూడా సందర్శించదగ్గ మందిరం. రామేశ్వరం ఆలయం నుండి సుమారు ఒకటి పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది lakshmana Theertham లక్ష్మణ ఆలయం. మీరు చూస్తున్నది లక్ష్మణ ఆలయం. ఈ ఆలయంలో కూడా రామేశ్వర ఆలయంలో ఉన్నట్టే చక్కని శిల్పకళా సౌందర్యంతో కూడిన రంగురంగుల డిజైన్స్ దర్శనమిస్తాయి. ప్రస్తుతం మీరు చూస్తున్నది lakshmana Theertham. తరువాత మనము చూడబోయేది villundini Theertham. రామేశ్వరం ప్రధాన ఆలయం నుండి సుమారు ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ villundini Theertham. శ్రీరామచంద్రుడు సీతాదేవి కోరిక మేరకు సముద్రంలో మంచి నీటి కొరకు తన విల్లుతో తీసిన బావి. అందుకే దీనికి villundini Theertham అనే పేరు వచ్చింది. ఈ బావి సముద్రంలో ఉన్నప్పటికీ ఈ బావిలోని నీరు తాగడానికి తీగా ఉండడం గమనించగలము. తదుపరి శ్రీరాముని పాదాలు. శ్రీరాముని పాదాలు ఉన్నటువంటి మందిరం. ప్రధాన ఆలయం రామేశ్వరం నుండి సుమారు రెండున్నర కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ శ్రీరాముని పాదాల మందిరం.
శ్రీరామచంద్రుడు రావణాసురుని సంహరించిన అనంతరం రామేశ్వరం వచ్చినప్పుడు మొదటిగా కాలు మోపిన ప్రాంతం ఈ శ్రీరాముని పాదాలు. ఈ మందిరంలో శ్రీరాముని పాదాలు మనం దర్శించుకోగలము. మందిరం లోపటికి కెమెరా not allowed. కొండపై ఉన్న ఈ మందిరం నుండి దూరంగా ఉన్నటువంటి రామేశ్వరం చక్కగా కనిపిస్తుంది. రామేశ్వరం ఉన్నటువంటి నాలుగు గోపురాలు కూడా ఈ మందిరం నుండి మనం చూడవచ్చు. మీరు చూస్తున్నది రామేశ్వరం నుండి danushkodi వెళ్ళే మార్గం. ఈ మార్గంలోనే ఎడమవైపు మనకి దర్శనమిస్తుంది శ్రీ కోదండరాముని ఆలయం. రావణాసురుడు మరణానంతరం శ్రీరాముడు srilanka కు రాజుగా విభీషణుడికి పట్టాభిషేకం చేసిన స్థలం. ఈ ఆలయంలో శ్రీరామచంద్రుడు, హనుమంతులతో పాటుగా విభీషణుడి విగ్రహం ఉండడం కూడా మనము గమనించగలము. శ్రీ కోదండరామ మందిరం నుండి బయటకు వచ్చిన తరువాత రామసేతు నిర్మాణానికి ఉపయోగించే నీటిలో తేలియాడే రామసేతు రాళ్ళు మనము దర్శించుకోవచ్చు. ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు రామసేతు నిర్మాణానికి ఉపయోగించే నీటిలో తేలియాడే రాళ్లను చూపించి డిమో చూపిస్తూ వాటిని ముట్టుకున్నందుకు, తాకినందుకు లేదా తలపై పెట్టి కొంత రుసుమును వసూలు చేస్తుంటారు. మీరు చూస్తున్నది danushkodi వెళ్లే దారిలో ఉన్న light house. Dhanushkodi the ghost town అని అంటారు. పంతొమ్మిది వందల అరవై నాలుగవ సంవత్సరంలో వచ్చిన అతి భయంకరమైన తుఫానుకు ఇక్కడ ఉన్నటువంటి danushkodi రైల్వే స్టేషన్, ప్రార్థనా చర్చ్, పోస్టాఫీస్, నివాసమైన ఇల్లులు కూడా శిథిలమైపోయాయి. మీరు చూస్తున్నది శిథిలమైపోయిన ప్రార్థనా చర్చ్. ప్రస్తుతం మీరు చూస్తున్నది శిథిల అవస్థలో ఉన్నటువంటి danushkodi రైల్వే స్టేషన్.
బంగాళాఖాతం సముద్రం, హిందూ మహాసముద్రం, ఈ రెండు సముద్రాలు కలిసే సంగమం Indian end of the road పాయింట్కు మనం ఇప్పుడు వెళ్తున్నాం. ఈ రోడ్డులో వెళ్తుంటే రోడ్డుకు ఎడమవైపున బంగాళాఖాతం, ఈ రోడ్డుకు కుడివైపున హిందూ మహాసముద్రం మనము చూడవచ్చు. ఈ రోడ్డులో ఎడమవైపున బంగాళాఖాతం, కుడివైపున హిందూ మహాసముద్రం, రెండు సముద్రాలని ఒకేసారి చూసే అద్భుత దృశ్యం ఇక్కడ మాత్రమే మనము చూడగలము. ఇప్పుడు మనము danushkodi రోడ్ ఎండింగ్కి వచ్చాము. దీనిని the last road of India లేదా end of the Indian road అని కూడా అంటుంటారు. బంగాళాఖాతం, హిందూ మహాసముద్రం రెండు సముద్రాలు కలిసే సంగమం. మన పురాణాల ప్రకారం శ్రీరామచంద్రుడు సీతాదేవి కోసం ఇక్కడ నుండే srilanka వెళ్ళటానికి రామసేతు నిర్మించారని చెబుతారు. ఇక్కడ కొంతమంది స్థానికులు పవర్ఫుల్ బైనాక్యులర్స్ పెట్టి కొంత నగదును తీసుకొని వచ్చే పర్యాటకులకు రామసేతు మరియు srilanka బోర్డర్స్ను చూపిస్తుంటారు. జ్యోతిర్లింగ క్షేత్రం రామేశ్వరం. రామేశ్వరం సందర్శించే భక్తులు, పర్యాటకులు శ్రీ రామనాథస్వామిని దర్శించుకున్న అనంతరం రామేశ్వరంలో ఉన్న ఇతర ముఖ్యమైన ఆలయాలు, పర్యాటక కేంద్రాలు, danushkodi రోడ్డు, danushkodi రోడ్డులో ఉన్నటువంటి రామసేతు వంటి ప్రాంతాలను సందర్శించడం మరిచిపోలేని ఒక అద్భుతమైన అనుభూతి. రామేశ్వరం దర్శించే ప్రతివారు ఈ వీడియోలో చెప్పిన అన్ని ఆలయాలను, అన్ని కేంద్రాలను కూడా సందర్శించి తరించండి. ఓం శ్రీ రామనాథ స్వామియే నమః.